Janasena party అధినేత పవన్ కళ్యాణ్ సారథ్యంలోని అంటే ఆ janasena పార్టీ కార్యకర్తలకైతే మాత్రం ఒక మనోధైర్యాన్ని నింపే ఒక కార్యాచరణ అయితే మాత్రం రూపొందించారనుకోవచ్చు. ఏంటంటే ఎవరైతే ఆ క్రియాశీలకమైనటువంటి సభ్యత్వం తీసుకుంటారో పార్టీ janasena పార్టీలో వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండాలనే ఉద్దేశంతో అయితే మాత్రం ఒక తీర్మానం తీసుకుంది. ఆ తీర్మానం మొదటి నుంచి కూడా అమలు చేస్తుంది. అధికారంలో ఉన్నా లేకపోయినా, ఈరోజు అధికారంలో ఉన్నామంటే పార్టీ కార్యకర్తల బలంతోనే మనం ఉండగలిగామని చెప్పేసి పవన్ కళ్యాణ్ బాగా నమ్ముతాడు. ఈ కోవలోనే దాదాపు పదకొండు కోట్ల రూపాయలు అనమాట రెండు వందల ఇరవై మందికి ఆయన అంటే ప్రమాద సమయంలో మరణించడం అవ్వచ్చు, లేకపోతే విపత్కర పరిస్థితిలో వాళ్ళు కుటుంబంలో మరణించడం అవ్వచ్చు. ఇది జరిగినప్పుడు పార్టీ వాళ్ళకి అండగా ఉండాలి, అంటే కుటుంబంలో ఒక పెద్దన్నగా ఉండాలా, మీ కుటుంబంలో ఒక తోడుగా ఉండాలనే ఉద్దేశంతో పార్టీని నమ్ముకున్న వాళ్ళకైతే మాత్రం మీకు అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఒక బీమా ద్వారా ఒక ఐదు లక్షల రూపాయలు కుటుంబానికి ఇవ్వాలని గతంలోనే ఆయన నిర్ణయం తీసుకొని ఈ కోవలోనే దాదాపు రెండు వందల ఇరవై మందికి అయితే మాత్రం కార్యకర్తలకి ఆయన పదకొండు కోట్ల రూపాయలు అయితే మాత్రం ఆయన ఇవ్వటం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా అంటే ఒక పార్టీ అంటే ఆదర్శవంతంగా ఉండాలి, లేదా వాళ్ళతోటి జెండాలు మోయించుకొని లేకపోతే జిందాబాదులు కొట్టించుకోవటం కాదు. వాళ్ళు కుటుంబం ఈ అనవసరం అంటే ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఏదైతే అనివార్య కారణాల వల్ల వాళ్ళు రోడ్డు ప్రమాదాలు అవ్వచ్చు, లేకపోతే విద్యుత్ షాక్తో అవ్వచ్చు, లేకపోతే ఏ విధంగా అయినా సరే వాళ్ళు మరణించినప్పుడు ఆ కుటుంబానికి మనం పార్టీ వెన్నుదండుగా ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఈ నిర్ణయం తీసుకున్నట్లు. ఇది చాలా అంటే మిగిలినటువంటి పార్టీలకు కూడా ఇది ఒక ఆదర్శవంతమైనటువంటి నిర్ణయం. ఒక పార్టీని నమ్ముకొని ఒక సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నటువంటి కార్మికులు అంటే ఆ పార్టీ కార్యకర్తలకైతే మాత్రం ఇది ఒక భరోసా లాంటిదనే చెప్పవచ్చు. అంటే పోయిన వాళ్ళని తీసుకురాలేం, కానీ వాళ్ళ యొక్క ఆశ సాధన కోసం ఆ కుటుంబంలో వాళ్ళ పిల్లలకి చదువుల కోసం అవ్వచ్చు, లేకపోతే ఆ కుటుంబ అవసరాల కోసం అవ్వచ్చు, వాళ్ళకైతే మాత్రం ఒక ధీమాని ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నానని పవన్ కళ్యాణ్ చెప్పారు. మొత్తానికైతే మాత్రం janasena కార్యకర్తలకు ఇది ఒక భరోసా లాంటిదని కూడా మనం చెప్పవచ్చు.